చూడండి, ఇక్కడ ఒక ఆయన రోడ్డు మీద తాగి బొర్లుకుంటూ వస్తుండు. ఎంత తాగిండో కనుక్కుందాం రండి. చెప్పబయ్యా, ఈ రోజు ఎంత తాగినావు?
మేడం, ఈరోజు నేను ఒక బీర్ తాగిన మేడం.
అవునా? మాకు తెలిసింది నువ్వు రోజుకి 7-8 బీర్లు తాగుతావంట కదా, మరి ఇవాళ ఎందుకు ఒకటే తాగినావు?
ఎందుకంటే ఈరోజు నా పైసలతో తాగిన.
ఎందుకురా పొద్దుగాల పొద్దుగాల నేనే దొరికినా మీకు? ఎందుకురా బాయ్?
సూది వేయించుకున్నావా?
వేయించుకున్నా గానీ.
బాగా నొప్పి ఉన్నది కావచ్చు కదా?
ఏ నొప్పి లేదేం లేదు.
పరాయాడిది సూది గుచ్చితే నొప్పి ఉండదు. నేను చిన్న మాట అంటే ఎక్కలేని నొప్పి వత్తది. మళ్ళా మనిషికున్నంత కోపం.
నీ అవ్వ కర్మ పెండ్లం ఉండవయ్యా, అందరి ఇళ్ళ ఇంతేనా? ఒక్క నా ఇంట్లో.
ఓమా నిన్న మా ఇంట్లో దావతుంటే నువ్వు వచ్చి 100 రూపాయలు కట్నం వేసినావు.
చెప్పింది.
90 కోసం వైన్ షాపుకు పోతే ఈ నోటు చినిగింది చెల్లదు అంటున్నాడు, వేరే నోటి.
90 వేసినట్టున్నాడు సైకో సార్.
ఏమ్మా, మీ ఆయనగే లేరా?
లేరండి, ఇప్పుడే బయటికి వెళ్ళారు.
బయటికి వెళ్ళారా? వెళ్ళే ముందు ఏమైనా చెప్పారా?
ఆ చెప్పారు సార్, మీరు మీ ఆవిడకి ఎక్కువ భయపడతారంట.
మన గవర్నమెంట్ వైన్ షాప్ మీద వచ్చే ఆదాయంతో పేదోళ్ళకి రేషన్ బియ్యం, పప్పు, ఉప్పు, నూనె ఇచ్చి ఆదుకుంటుంది.
మేడం, గవర్నమెంట్ వైన్ షాప్ నుంచి వచ్చే ఆదాయంతో పేదోళ్ళని ఆదుకుంటున్నదని చెప్తున్నావు, మరి వైన్ షాప్కి ఎట్లా ఆదాయం వస్తుందో నీకు తెలుసా?
ఎట్లా వస్తుంది?
ఈ మొగోళ్ళంతా రేషన్ నమ్ముకొని వచ్చిన పైసలతోటి మందు తాగితే వస్తుంది.
పొట్టోన్ని పొడుగోడు కొడితే పొడుగోన్ని పోషమ్మ కొట్టిందంట.
ఏవండి, ఈ చీరలో ఎలా ఉన్నానండి?
ఈ చీరలో చాలా బాగున్నావే. నువ్వు ఈ చీర కట్టడం చీరకే అందం వచ్చిందే.
Thanks అండి.
అయ్యో అయ్యో అయ్యో,
ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు?
పొద్దుగల పొద్దుగలనే మా ఆయన కూరగాయలు తెస్తా అని చెప్పి నేను పోయి ఇంతవరకు రాలేదు.
ఓహో, నీ మొగోడు కూరగాయలు దానికి పోతాను రానందుకు ఏడుస్తున్నావా?
అదేం కాదు, మా ఆయన కూరగాయలు తేవడానికి అని చెప్పి నేను పోయి ఇప్పటి వరకు రాలేదని చెప్పి నేను వీడియో తీసి పోస్ట్ చేస్తే ఒక్క లైక్ కూడా రాలేదు.
టిఫిన్ అయిందా?
అయింది.
ఏం చేసినావు?
ఉప్మా చేసిన.
చచ్చే, ఉప్మేనా?
ఉప్మేనా అని సాగదీయబడితివి.
మరి లేకపోతే ఏంది, ఎప్పటికదేనా?
ఆ ఉప్మా గురించి చెప్తా ఇను. పొగడ్తలకు పొంగేదేది?
పూరి.
ఉడుకుతే తెల్లబోయేదేది?
ఇడ్లీ.
పట్టించుకోకపోతే ముఖం మార్చుకునేదేది?
దోశ.
ఒత్తిడి చేస్తే పొరలు అమ్ముకునేదేది?
పరోటా.
ఏది ఇచ్చినా కడుపులో దాచుకునేది?
ఊతప్ప.
నూనెలో వదిలేస్తే గొల్లుమనేది?
గ్యారే.
ఎంత పోసినా రవ్వంతా అనేది?
రవ్వ దోశ.
ప్రేమతో గుప్పడంత పడేస్తే మూకుడంత ముద్దచ్చేదేది?
ఉప్మా.
మరి అసంటు ఉప్మా నువ్వు వాడిపోసుకుంటే ఎందుకు, సపడక తిందుదా?
ఏ ఊకో, పిత్తు పిత్తు కలుగుడేనా? ఏదో అన్నం మాడిందని చెప్పిన ఆయనతో మాత్రానికి ముఖం మార్చుకోవన్నా? అన్ని పట్టించుకుంటే కొంపల్లా ఎవ్వరు సంసారాలు చేయరు, కొన్ని సదురుకపోవాలే.
అందు గురించే బట్టలు చదువుకొని పోతానా మా అవ్వగారింటికి.
ఆ? నీ అక్క ఇదే మంచి ఛాన్స్. ఏ అటో.
ఏమైంది పర్షాన్లో కూర్చున్నావు?
నా బాధ ఏం చెప్పుకోవాలి, నా బాధ చెప్పుకునికే కూడా ఎవరు లేరు.
నేనున్నా కదా, నీ బాధ నాకు చెప్పు, నేను ఇంటా. తక్కువ బాధ అయితే 100 రూపాయలు తీసుకుంటా, ఎక్కువ బాధ అయితే 200, నిన్ను పట్టుకొని ఏడవనీక 500 తీసుకుంటా.
ఇవాళ సాయంత్రం మా ఇంట్లో పార్టీ ఉన్నది, పిలుద్దామని వచ్చిన. ఇవాళ మా మ్యారేజీ డే.
అంటే పెళ్లి దినమా?
దినమేంది గలీజ్గా, పెళ్లి రోజు అనాలే.
ఓ వందలు ఉన్నాయా మేడం? అదవా అక్క ఎవరనుకుంటున్నావు? కోకాపేట.
No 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 no.
ఎక్కడికి వెళ్ళొస్తున్నావే?
ఒక గంట కోసం మెంటల్ హాస్పిటల్కి వెళ్ళాను.
మెంటల్ హాస్పిటల్ కా? దేనికే?
మీ అమ్మగారు ఆవిడతో ఎలా ఉండాలో నేర్చుకోమని చెప్పారు. మెంటలతో ఎలా ఉండాలో నేర్చుకోవడానికి మెంటల్ హాస్పిటల్కి వెళ్ళాను.
ఏమండి, ఈయనెవరో చూసావా? నరకం ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి చనిపోయాడట.
ఎందుకే చచ్చిపోవడం, పెళ్లి చేసుకుంటే సరిపోద్ది కదా.
భాగ్య, పెరుగున్నదా?
Cat is coming, card is drinking, గోడ దిక్కి గోయింగ్. You why card?
పొద్దున్నుంచి ఒకటే ఫ్రీ అవుట్ గోయింగ్, పైగా కొత్త కొత్త రింగ్ టోన్స్ కమింగ్. ఎంత రీఛార్జ్ చేసినా 10 మినిట్స్ లో బ్యాలెన్స్ నిల్ అవుతుంది.
ఏ ఊకా నీ ఫోన్ భాష నువ్వు.
అచ్చిరాని ఇంగ్లీష్ నువ్వు మాట్లాడతలే వానే.
చక్కగా దొడ్డుకు పెడుతుందని చెప్పరాదు. ఉన్నాయని దాన ధర్మాలు చేసుకుంటారా, పొలగానికి ఏ ఉంచకు.
ఓ పిచ్చిదాన, దాచిపెట్టిన ధనం భూమి పాలు, అందమైన ఈ దేహం అగ్గిపాలు, అస్థికలు గంగపాలు, జీవం యముని పాలు, కొడుకు వండిన కూడు కాకి పాలు, మన వస్తువులన్నీ ఎవరి పాలో, దానం ధర్మం పుణ్యం మాత్రం మన పాలు.
పొలగానికి ఏ ఉంచకుంటే అన్ని మంది పాలు చెయ్యి.
ఓ పిచ్చిదాన, పెళ్ళేదాకానే మన పాలు, పెళ్ళైనాక కోడలు పాలు. అప్పుడు తల్లి దయ్యమైతది, పెళ్ళం బెల్లం అయితదే.
నా కొడుకు అసంటోడు కాదు, నా మాట వింటాడు.
మావ్వ గట్టిన అనుకున్నది, మావ్వ మాట విననిత్తనవాన ఇప్పుడు నువ్వు సాలెనక సాలు. నీ అవ్వ ఏంది పెయ్యి అంత పొట్టు పొట్టు నొప్పులు ఉన్నాయి. రాత్రి నేను దాగచ్చినా నా మీద గిట్లా అటాక్ చేసినవేంది కొంపదీసి?
నీ అధ్వానం పాడుగాను అట్టట్టిగా నా మీద బదనామెత్తన్నావు, ఏడదాగి పడ్డవో?
ఇవి తాగి పడ్డ నొప్పులు లెక్కలేవే, ఎవరో కావాల్సుకొని ఈ పంత మండ చంపినట్టున్నదే. అబ్బా.
చే చే, నీ వానంగా నాకైతే ఏం తెలియదు మరి.
అవును, గక్కడ ఉండవలసిన రోకల బండ గిక్కడికి ఎందుకు వచ్చింది?
హలో గూగుల్, నెయిల్ పాలిష్ చెరిగిపోకుండా అంట్లు ఎలా తోమాలి?
నీ భర్త చేత తోమించాలి.